ఏ విధంగా అయితే స్కేల్ ఇచ్చేవాళ్ళు అలాంటి స్కేల్ ఇవ్వండి అని అడుగుతున్నాం. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు సీఎండీలుగా వచ్చిన తర్వాత వాళ్ళు వేసిన లెక్కలు ఏంటంటే పదిహేను రూపాయలు సరిపోద్దని లెక్కేశారు. ఓ నిజంగా ఐఏఎస్ ఆఫీసర్కి పదిహేను వేల రూపాయలు ఇస్తే బతుకుతాడా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా బతుకుతాడు? ఒక్కసారి ఆలోచించండి. చాలా దుర్మార్గమైన విషయం అంతా కూడా. ఐఏఎస్ ఆఫీసర్ తమ్మెక్కుతాడా? ఐపీఎస్ ఆఫీసర్ తమ్మెక్కుతాడా? తమ్మెక్కి ఆ రిస్క్ ని భరిస్తాడా? ప్రాణాలు సైతం లెక్కిస్తాడా? ఈ లోకంలో చాలా మంది అనుకుంటారు విద్యుత్ ఉద్యోగులు జీతాలు ఎక్కువని. జీతాలు ఎక్కువ అయిన వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించమని చెప్పండి. ఎనర్జీ అసిస్టెంట్లు రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల మంది రిక్రూట్ అయితే ఈ రోజుకి రెండు వందల యాభై మంది ప్రాణాలు సైతం ఈ డిపార్ట్మెంట్ ప్రజలకి పణంగా పెట్టారు. చాలా మంది కాళ్ళు చేతులు పోయాయి, చాలా మంది భయంకరమైన పరిస్థితులు బతుకుతున్నారు. వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఉద్యోగాలు చేస్తున్నారే. ఇరవై నాలుగు గంటలు మీకు వెలుగివ్వడానికి ప్రాణాలు సైతం లెక్కించి పనిచేస్తున్న విద్యుత్ ఉద్యోగులకి జీతాలు ఎక్కువ అని చెప్పి తప్పుడు ప్రచారం భయంకరంగా చేస్తున్నారు. దయచేసి ఈ ప్రచారం అనేది అటు ప్రభుత్వాలు కానీ లేదా ఇంకెవరైనా సరే ఇలాంటి చేస్తే మానుకోవాలని సభ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండులో జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులకి ఎవరికి కూడా ఇప్పుడు వరకు పేరు విషయం జరగలే. చాలా దుర్మార్గమైన విషయం అంతా కూడా. ఇలాంటి న్యాయమైన డిమాండ్లు మీ అందరికీ కరపత్రాలు చదివి ఉంటారు అంతా కూడా. ఈ కరపత్రాల్లో ఈ కరపత్రాల్లో సుమారు పదిహేడు పదిహేడు మేనేజ్మెంట్ అంగీకరించిన డిమాండ్లు ఇవన్నీ కూడా. ఇవేవి కూడా ఇవేవి కూడా ఇప్పటి వరకు పరిష్కారం చేయట్లే. దురదృష్టం జరుగుతుంటే మనకి పెన్షన్ పెన్షన్ ట్రస్ట్ అనేది ఉంది. ఆ ట్రస్ట్ లో డబ్బులు కూడా ప్రభుత్వం వాడేసింది. ఈరోజు పెన్షన్ ఇవ్వడానికి కూడా అసలు ముందుకు రావట్లే. చాలా భయంకర చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా చాలా వరకు శాంతియుతంగా మన అన్ని యూనియన్ల అన్ని యూనియన్ల రాష్ట్ర కమిటీలు అందరూ కలిసి ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ట్రాన్స్కో మేనేజ్మెంట్ కి ఒక జేఏసీ రూపంలో లెటర్ ఇస్తే చర్చలకని పిలిచి తర్వాత ఇప్పటి వరకు కూడాను నిర్లక్ష్య ధోరణి ప్రవర్తిస్తున్నారు. సో అందుకని చెప్పి పదహారవ తేదీన ఏలూరులో కొన్ని వేల మంది విద్యుత్ ఉద్యోగులతో భారీ బహిరంగ సభ నిర్వహించి ప్రభుత్వానికి, ట్రాన్స్కో మేనేజ్మెంట్ కి మన నిరసన మీడియా ద్వారా ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అలాగే ఈ రోజు గుంటూరులో జరుగుతుంది, రేపు ప్రొద్దుటూరులో జరుగుతుంది, అలాగే ఇరవై రెండో తేదీలో కడపలో కూడా జరుగుతుంది. ఇరవై రెండో తేదీన మన యొక్క రాష్ట్ర జేఏసీ నాయకత్వం అంతా కూడా శ్రీకాకుళం వచ్చి ఆ యొక్క ఆ ర్యాలీలో కలెక్టర్ ఆఫీస్ వరకు రాష్ట్ర నాయకత్వం ర్యాలీగా వెళ్లి కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తుంది. మిత్రులారా.